హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం కొనాలి అనుకుంటున్నారా? అయితే ఈరోజు బంగారం ధరలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేశారంటే మీకు 3 ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు తెలుగు రాష్ట్రాల్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. 22 క్యారెట్ల గ్రాము ధరకి 9,075 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల తులం బంగారం ధరకి 90,750 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల సెవరెన్ బంగారం ధరకి 72,600 రూపాయలుగా నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల తులం బంగారం ధర 99,000 రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇక్కడ తులం అంటే 10 గ్రాములండి, సెవరెన్ అంటే 8 గ్రాములు. అలాగే ఈరోజు వెండి ధర చూసినట్లయితే కేజీ వెండి ధర 1,21,000 రూపాయలుగా నమోదు చేసుకుంది. ఈరోజు బంగారం ధరలు అయితే పెరుగుదలనైతే నమోదు చేసుకున్నాయండి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా పెరుగుదల నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల గ్రాము ధరకు వచ్చేసి 55 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంటే తులం బంగారం ధర 550 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే వెండి ధర చూసినట్లయితే 1000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఈరోజు బంగారు వెండి ధరలు అయితే పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మరొక వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.